హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సున్నుండలు చేశాను. ముందుగా ఒక అరకిలో పొట్టు మినపప్పు తీసుకొని వేయించుకోవాలి. మీకు కావాలంటే నార్మల్ పప్పు కూడా తీసుకోవచ్చు. ఇది సున్నుండలకి బాగుంటుందని ఇలా తీసుకొని వేయించుకుంటున్నాను. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇదిగోండి, వేగిపోయిన మినపప్పు ఎర్రగా వచ్చినాయి. బాగా ఎర్రగా అవసరం లేదు. దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి చల్లారాక. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్న పప్పు పొడిలాగా చేసుకున్నాను. దీనికి ఒక అరకిలో బెల్లం తీసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. పొడి కొంచెము, బెల్లం కొంచెం వేసుకుంటూ వేసుకోవాలి. ముందుగా దీన్ని బెల్లాన్ని వేస్తే పేస్ట్ అయిపోతుంది, అందుకని రెండు ఈక్వల్గా తీసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ముందు బెల్లం వేసుకొని తర్వాత పొడి వేసుకుంటున్నాను, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నది. మొత్తాన్ని కలిపి గిన్నెలో తీసుకోవాలి. తర్వాత దీనికి నెయ్యి కూడా సేమ్ ఒక అరకిలో పడుతుంది. మొత్తాన్ని ఉండలుగా చేసుకోవాలి. నెయ్యి బాగుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఉండలు కట్టాక ఇంకా డబ్బాలో తీసుకోవాలి. ఇంకా రోజుకు ఒకటి రెండు అట్లా తింటే హెల్త్కి మంచిది, బెల్లమే కాబట్టి. Please like, share.